అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఎవడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా? టీలు టిఫిన్లు అయినాయా? మనం కూడా లేచినాం, టీ తాగినాం. పడిపోతే చలికాలం యమ చలి పెడుతుంది అప్పుడే. ఓకే, వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro Xing X L model two thousand six two thousand twenty six ninth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా టూ ఇయర్స్, ఒక నెల రెండు నెలలు తక్కువ, టూ ఇయర్స్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, non accident. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే రీడింగ్ వచ్చేసి eighty five thousand kilometers reading తిరిగింది. లేడీ డ్రైవర్ కార్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. Two thousand six two thousand twenty six ninth month వరకు ఉంది. బట్ ఇన్సూరెన్స్ ఉందా లేనిది మెన్షన్ చేయలేదు. Eighty five thousand kilometers reading తిరిగింది. బట్ పోతే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ దీని ప్రైస్ అన్న నైంటీ థౌసండ్ అన్నారు. Final to final seventy nine thousand చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. తగ్గింపు అంటే యాక్చువల్ అయితే ఫైనల్ అని చెప్పారు. ఇంకా మీరు ఏమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కార్ మొత్తం చెక్ చేసుకొని చూసుకొని అడిగి చూడండి, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంకా టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టైర్స్ ఉన్నాయి, లేడీ డ్రైవర్ కార్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా అవపడుతుంది చూడడానికైతే. ఏదేమన్నా మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి నచ్చిందని తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే నా WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్, ఓకేనా? చాలా క్లీన్ అండ్ నీట్గా అన్న చూడడానికి అయితే. Hyundai Santro Xing X L model two thousand six two thousand twenty six ninth month వరకు ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టైర్స్ గీస్ మొత్తం లేడీ డ్రైవర్ కార్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకుని ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీ లైక్ ఒక్క లైక్ చేస్తే వెయ్యి మందికి షేర్ అవుతుంది వీడియో. వెయ్యి మందికి షేర్ అయితే కనీసం పది ఇరవై మంది కన్నా కార్ ఇప్పిస్తాం లేదా చూసిన వాళ్ళకి. కాబట్టి లైక్ చేయండి. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బస్ స్టాప్లో ఏమైనా అయితే right.
Hyundai Santro Xing X L model two thousand six two thousand twenty six ninth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car. Eighty five thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
ఓకేనా? Two thousand six two thousand twenty six ninth month వరకు ఇంకా టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ నైంటీ థౌసండ్ చెప్పారు, ఫైనల్గా సెవెంటీ నైన్ థౌసండ్ చెప్తున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Eighty thousand sorry eighteen plus mileage వస్తుంది అంటున్నారు. కార్ అయితే హైదరాబాద్ లోకల్. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలని లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hyundai Santro Xing X L model two thousand six two thousand twenty six ninth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. AC CHILD ఉంది. లేడీ డ్రైవర్ కార్ అంటున్నారు. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. AC CHILD ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే hundred percent non accident car అంటున్నారు. లేడీ డ్రైవర్ కార్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ ఎయిటీ ఫోర్ అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ ఎయిటీ ఫోర్ అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి ఒక్క కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడతాం. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, పెట్టండి. ఎందుకంటే చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెట్టడం వల్ల మళ్ళీ monthly five hundred late fee వస్తుంటుంది. అదే మన ఛానల్ పెడితే మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning.